అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చావు అమ్మ అంటే శేషాకి ప్రార్థన చేయించుకుని బాదామనే శేషాకే ఎందుకు వచ్చావు వేడి కంటే శేషాక ప్రార్థన చెయ్యి నేను బావాలా ఆమె ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే శీసాకి ప్రార్థన చేయి ఆమె కాదు కొబ్బరి నూనె ప్యాకెట్కి ప్రార్థన చేయయ్యా వెళ్ళాలా వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంత ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా చీకట్లో అంటే దీనికి ప్రార్థన చేసుకుని బాదామనే ఏది వాళ్ళు అలవాళ్ళు చేసి పెట్టారు బాగా కొప్ప నూనె ప్రార్థన కొప్ప నూనె ప్రార్థన అలా చేసి పెట్టారు నేను నేను ఒకసారి ఒక ఆవికి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నాను నేను రాలేను బాబు అర్జున్కి వెళ్తున్నాను అన్న నేను ప్రార్థన చేసి నూనె నువ్వు చేసా ఇచ్చాడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాను ఇక ఆ దేశ ఉంది ఎప్పుడో బాగైంది మొత్తానికి మొత్తం బాగైంది ఇక ఈ సీసా తీసుకొని పోయి కొట్టి నట్టింట నట్టింట తగిలిచ్చింది పొద్దున్న లేచిన వెంటనే సేసాకి సీసాకి దండం పెట్టుకుంటుంది భార్యాభర్తల మధ్యలో కీసులాట్టు వచ్చింది అనుకో ఏమండి ఇక్కడ కాదు బయటకు బా ఇక్కడ వద్దు సీసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటికి పోయి ఆడుకొని గొడవలు చేసుకొని మళ్ళీ వచ్చేస్తారు లోపలికి అది మాత్రం ఎన్ని లేరు సీసాని ఎన్నేరు ఒకవేళ పిల్లల్ని రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడతా ఇటుబెట్టు కాళ్ళు ఇటుబెట్టు కాదు సీసా సేసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ శీసాంగ దేవుడు చేసింది ఎవరో తెలుసా ఏసన్న నేను చేసిన పొరపాటు అయింది సేసావి ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో అసలు దర్శనం పోయింది శేష దర్శనం వచ్చింది కొన్ని దర్శనం వచ్చింది శేష ప్రార్థన చేయించుకుని అయ్యా నోట్లో పోసుకోమంటే కట్లో పోసుకోమంటావా ముక్కలో పోసుకోమన్నా మరి ఏం చేయలేదు ఏం చెప్పను తలక నెప్పుడు ఉంటుంది నాకు ఇది శేష ఎన్ని బోట్లు అయ్యా అలా నీ సేత నీదే పోయినట్లు క్షణపోయా ఇక నాకు ఇదే పనే వేరే పని లేదు నాకు అసలు మీరు ఎందుకు వచ్చారా బాబు అంటే శీస ప్రార్థన పెన్నుకు ప్రార్థన చేయించుకొని వచ్చాం వీడు చదవడు ఈ పిల్ల కానీ వీడికని చదవడు ఆ సంవత్సరం నాకు పరీక్షలు అసలు పెన్నుకు ప్రార్థన చేయాలి ఏసైనా గారు నేను ప్రార్థన చేసేవాడు చాలామంది పేలైపోయారు ఆడు చదవడు ఆడు చదవడు పెను ప్రార్థన చేస్తే పాసైపోతారంట ఎస్ గారు నల్ల ప్రార్థన చేసేవాడు నీళ్ళు స్వర్వ సంవత్సరం చదవడు పెను ప్రార్థన చేయించుకుంటాడు అర్థం అర్థం ఉందండి ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి ఈ మధ్య సెల్ ఫోన్లు ఏ ఒక్కొక్కడు వాక్యం వినడు దీన్ని పెట్టుకు అంటాడు దాంట్లో ఉండే చిప్పి ఎంత దాంట్లో ఉండే దాంట్లో డ్యూవేషన్ ఎంత ఉంది చిప్పి ఎంత ఉంది ఏ అరగంట సేపు చేస్తాడు దాంట్లో ఉండేది ఏడు నిమిషాలు ఆరు నిమిషాలే ఏమండి త్రీ జీబీ అయితేనే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఆడు గంటల సేపు చేస్తానే ఉంటాడు ఏమో మునిగిపోయినొట్టుకో వాక్యానుడు దరిద్రుడు ఆఫ్ చేసి జోన్లో పెట్టుకుని దేవుని మాట్లాడటం అనుకోవద్దండి ఇది చెప్తేనా నా మీద కోపమా ఏంటి ఏసన్ గారు మాట్లాడతారు వాక్యం చెప్పకుండా ఇది చెప్పిన ఇయే ముఖ్యం అసలు వాక్యం మీకు తెలియని వాక్యం అండి మీకు తెలియని వాక్యమా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తేనే ఉంటున్నారు చెప్తానే ఉంటున్నారు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు విట్టడమే చెప్పొద్దు మీకు ఆమె ఆ ఎవ వచ్చిందా ముసలామే వచ్చి అయ్యా నా కొడుకు ప్రార్థన చెయ్య అర్దుల్ మార్ కూడా తవ్వు పోతుడు పేకాడుతున్నాడు ప్రార్థన అన్న రమణ అన్నది రాసుకున్న రమణ కొరకు ప్రార్థన చేస్తాను అమ్మాని ఆహా చేస్తే కాదు దీంట్లోచి దీంట్లో దీంట్లోచి దీంట్లో ఎందుకమ్మా ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గర తెలియదు ఏసు ప్రభు తిరి సెల్లేదు మీ మామూలుగా ప్రార్థన చేస్తాను నింటమాను కలక తిల్చే అయ్యా తీసుకున్నా హలో హలో ఎవరు నువ్వు రేపు పనికి మంది పెట్ట సినిమా హాల్లో ఉంటే ఊరికి డిస్టర్ ఎవరు నువ్వు అంటున్నాడు నన్ను నన్ను అండి నాకు చముడిలో పోసిపోయినాయి ఎవరి నువ్వు పెట్టరా కూడా సినిమా హాల్లో ఉన్నాను నేను అంటాడు ఈయన ముస్లింధానికి అది చెప్పింది ఉందో నువ్వు ప్రాబ్లం చేస్తాను అలా మంది ఇది ఏమో అదే పెద్ద మ్యాజిక్ లాగా మా ఊళ్ళో అడుగు వాళ్ళందరూ ఉన్నాయి అడుకు తింటారే అడుగు తినేవాళ్ళు ఈయన ఏ ఏ ఏ ఏ ఏ రోజు ఏ వీధిలో అడుక్కు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే హలో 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 అనుకుని ఆ పదమూడు పదమూడు నెంబర్ రోడ్లకండి అక్కడ మనకి పెళ్లి కూడా జరుగుతున్నాయి అక్కడ భోజనాలు పెడుతున్నాయి అన్ని అడుగుని తినే వాళ్ళందరూ ఇదండి అందరూ వెళ్ళిపోతారు ఈ సెల్లో ఈ సెల్లో అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు అడుగు తినే వాళ్ళకు కూడా సెల్ ఉంది మరి ఏంటిది అర్థం లేకుండాను అరే ప్రార్థన సమయంలో కాసేపు ఆఫ్ చేసి పెట్టుకోవద్దు పక్కన డిస్టర్బెన్స్ తెలుగు తక్కువ ఫనులు అని సెలవు ప్రార్థన చేస్తే ఆయన వింటాడు ఆయన మామూలుగా చెప్తే తినడా సెలవు చేయాలి ఆడు వినాలా ఆ ప్యాకెట్గాడు వాడు నేను ప్రార్థన చేస్తానని చెప్తే ఎందు ముసల్దే ఆమె